పదహారో వచనం.
నీవు పోయి
ఏ ఎలవరా,
నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ
నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ
సమాజ మందిరమునకు సమకూర్చి
రాజమందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి ప్రార్థన చేయము.
నా నిమిత్తము ఉపవాసముండి
రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పండి. ఇంకా చదువు నానా. నేనును నా పనివారును
కూడా ఉపవాసముందుము.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒక్క విషయాన్ని మీరు బాగా గమనించాలి. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పండి. నీవు షోషాన్ కోటలో కనబడిన యూదులు దేవుని పిల్లలందరినీ తీసుకెళ్లి ఉపవాసముండి మీరు ప్రార్థన చేయండి, నేను నా చెలికత్తులు కూడా మేము ఉపవాసముండి ప్రార్థన చేస్తాం. దేవునికి స్తోత్రం. ఎంతమంది నా జీవితంలో దేవుని కార్యాలను జరగాలని కోరుకుంటున్నారు? ఎంతమంది మేము ఆత్మీయంగా ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నారు? ఎంతమంది ప్రభువుకి నమ్మకంగా పరిశుద్ధంగా మారాలని కోరుకుంటున్నారు? అయితే ఒకటే, దైవజనురాలు స్త్రీలందరినీ ఒకటి చేసి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు మీరు కలవాలి. దైవజనుడు సమాజ కోటాలో ప్రార్థనలో నడిపించినప్పుడు మీరు ఏకీభవించి కూడాలి. ఆమేనా. పెంతెకోస్తు దినం మీద, పెంతెకోస్తు దినం పరిశుద్ధాత్ముడు దిగి రావాలంటే నూట ఇరవై మంది ఒకే మనసుతో ప్రార్థన చేశారు. ఏంటంటే చెప్పాలి చెప్పాలి ఎంతమంది? One twenty members non stop గా టెన్ డేస్ చేసిన ప్రార్థన పరిశుద్ధాత్మ దేవుని భూమి మీదకి దించేసేలా చేసింది. నేను అంటాను, నీవు ఐక్యపరచబడి ఒకటై సంఘముతో దైవజనుడితో కలిసి నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తేనండి, నేను అంటాను దేవుని బిడ్డలారా, భీకరమైన కార్యాలు జరుగుతాయి. గట్టిగా స్తోత్రం చెప్పండి. నేను నిజంగా చెప్తున్నాను, మీ జీవితాలలో దేవుడు బలమైన కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు, ఆశ్చర్యమైన కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. నిన్ను సంఘానికి, సమాజానికి, గ్రామానికి ఆశీర్వాదకరంగా నిన్ను నిలవబెట్టి నీ సాక్ష్యాన్ని పరిమళింప చెయ్యాలని కోరుకుంటున్నాడు ఆయన.
అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే సేవకురాలుతోనూ సేవకుడితోనూ సంఘముతోనూ ఏకీభవించి కలిసి ప్రార్థన చేయటం వల్ల, కలిసి ఉపవాసం చేయటం వల్ల నేను అంటాను, నీ కుటుంబంలో నీ జీవితంలో భీకరమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. నేను ప్రవచిస్తున్నాను దేవుని బిడ్డలారా, కలిసి మీరు ప్రార్థన చేయడం ప్రారంభించండి, కలిసి మీరు ఉపవాసం చేయడం ప్రార్థించండి, కలిసి మీరు దేవుని సన్నిధిలో అడగడం ప్రార్థించండి. దేవుడు మీ జీవితంలో సెకండ్స్ లో కార్యాలు చేస్తాడు. చాలా అద్భుతంగా ఆయన కదులుతాడు. నీ భర్తను ఓ రోజు ఉపవాసం ఉండిపోండి, నీ పిల్లల కోసం ఉపవాసం ఉండిపోండి, లేదా మీ కుటుంబ సమస్యల కోసం ఉపవాసం ఉండిపోండి. మీరు కలిసి సినిమాకి వెళ్తారు, కలిసి పిక్నిక్ వెళ్తారు, కలిసి సెంటర్కి వెళ్తారు, కలిసి భోజనం చేస్తారు, కలిసి ఉపవాసం ఉండి ఎప్పుడైనా ప్రార్థన చేశారా? ఒకసారి చేసి చూడండి. ఒక పూట ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఏమంటే మన ఇద్దరం ఫాస్టింగ్ ఉండిపోదామని నీ పిల్లోడికి వచ్చిన బలహీనతను బట్టి, నీ కుమార్తెకు వచ్చిన బలహీనతను బట్టి, నీ పిల్లల మరి రిజల్ట్ కొరకు ఒకరోజు ఉపవాసం ఉండు. నేను చెప్పనా, ఉపవాసము పరలోకాన్ని దేవుణ్ణి కదిలించగలిగిన బలమైన సాధనం. అలా నీ భార్య నువ్వు ఉపవాసం ఉండిపోండి. ఈ రోజే స్టార్ట్ చేసేయండి అవసరమైతే, లేకపోతే రేపు ఉండు. ఈ వారంలో మీరు ఉపవాసం ఉండండి, భార్య భర్తలు, పిల్లలతో కూడా ఉపవాసం పెట్టి. అసలు నేను చెప్తున్నానండి, అలా మీరు ఉపవాసం చేయండి. మీ కుటుంబంలో మీ జీవితంలో సైతాను కబన్న హస్తాలు, సైతాను సావరాలు, యెరికో కోటలు, యొర్దాను నదులు, అర్థమైందా? కోలపోతున్నారని అడగండి. కోలకపోతే నిజంగా కూలిపోతాయి. నిజంగా దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు, నిజంగా కార్యం చేయబోతున్నాడు, నిజంగా ఆయన కదలబోతున్నాడు, నిజంగా ఆయన మీ జీవితంలో మహోన్నతమైన కార్యాలు చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. నీ భార్యను ఉపవాసం ఉండి, నీ పిల్లలతో ఉపవాసం ఉండిపో. ఇప్పుడు ఈమె అంటుంది, ఏమండి తండ్రి గారు మొర్దెకైతో అంటుంది, అయ్యో మీరందరూ నేను నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమును కూర్చి, మందిరములో కూర్చి, మందిరములో కూర్చి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు సంఘం మందిరంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఈ నెల ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తారీఖున సువార్త కూటమి ఏర్పాటు చేశాను. ఏమండి మీరు అందరూ ఏం చేయాలంటే, ఇరవై ఒకటి కదా, ఇవాళంతా ఆరో తారీఖు, ఈ మంగళవారం కాక వచ్చే మంగళవారం అందరూ ఉపవాసాలతో, వచ్చే మంగళవారం అందరూ ఉపవాసాలతో చర్చిలోకి వచ్చేయాలి. ఉదయం తొమ్మిదింటి కాడి నుంచి మధ్యాహ్నం మూడింటి దాకా ఇక్కడ ఉపవాసపోవడం జరుగుతుంది. ఎందుకు? మీటింగ్. ఆమె ఇంకో మాట చెప్తున్నా, నీ కూడా ఏదైనా సమస్య వచ్చిందనుకో, నీ పక్కోళ్ళు ఉపవాసం లేకపోయినా నువ్వు ఉపవాసం ఉండి, అక్క చెల్లి మనం అందరం చర్చిలోకి వెళ్ళి నాకు చిన్న సమస్య వచ్చింది, పాస్టమ్మ గారితో వచ్చి పాస్టమ్మ గారండి ఎప్పుడైనా అన్నారా? మొత్తం మొత్తం ఎంత బుట్ట మోసుకొస్తాం, చెత్త చెత్త ఈ బుట్టలో చెత్త మోసుకొచ్చి అన్ని కుమ్మరంతాం ఇక్కడ. అలా అలాగండి, ఇలా అలాగండి, ఇది అలాగండి, ఇది అలాగండి. ఈరోజు నేను చెప్తున్నాను, ఎవరి కోసం మాట్లాడకండి, ఎవరి కోసం మాట్లాడకండి, ఎవరి కోసం అసలు పక్కోళ్ళ కోసం మాట్లాడకుండా నీ జీవితం అంత ప్రశాంతంగా ఉంటుందో. అసలు పక్కోళ్ళ కోసం మాట్లాడకుండా పక్కోళ్ళ కోసం పట్టించుకోకు. శరీర సంబంధమైన విషయాలు ఆత్మ సంబంధంగా పట్టించుకో, సంఘపరంగా పట్టించుకో, శరీర సంబంధంగా పట్టించుకోక కొంచెం వాళ్ళకు దూరంగా ఉండు. చాలా అద్భుతాలు చూస్తాం. అంటే వేస్ట్ మాట్లాడుకో, చెత్త మాట్లాడకూడదు. వాళ్ళు ఎలాగండి, ఇలా ఎలాగండి, వాళ్ళు ఎలా చేశారండి, వాళ్ళు అలా చేశారండి, అది మన ఎవరికి ఫిర్యాదులు తేక ఫిర్యాదులు తెచ్చేది ఎవరో? సైతాన్. యోబు కోసం దేవుడి దగ్గరికి వెళ్ళి నీ కుమారుడి యోబు సంగతి అలా చేస్తాను ఇలా చేస్తాను, గొప్పవాడు అనుకుంటున్నాను, ఏం కాదులే అంటే సైతానుకి యోబు దేవుడు గోమె కొట్టినట్టుగా యోబు నీతిమంతుడు యథార్థవంతుడు అని చెప్పి. హల్లెలూయా. ఎవరి కోసం మాట్లాడుకోవద్దు, ఎవరి కోసం డిస్కషన్ చేసుకోవద్దు. మీ కుటుంబం మీ పరిస్థితులు మీరే చూసుకోవాలి. ఎవరైతే అలా ఉంటారో వాళ్ళు దేవుని సన్నిధిలో చాలా ఉన్నతంగా ఉంటారు. నువ్వు ఎవరి కోసమన్నా చెప్పావు అనుకో, అది నీ జీవితంలో జరుగుతుంది, నీ కుటుంబంలో జరుగుతుంది. నేను తెలుసుకున్న సత్యం అది. ఎవరి కోసం మాట్లాడుకో, వాళ్ళు ఎలా ఉన్నారండి, ఎలా ఉన్నారండి, వాళ్ళు అలా చేస్తున్నారండి, ఇలా చేస్తున్నారండి అని వద్దు. అసలు ఎవరి కోసం మాట్లాడుకో, నీ కోసం మాట్లాడుకో. నేను కూడా సర్వసాధారణంగా తగ్గించేస్తున్నాను అవన్నీ. నీకు ఏదైనా బాధ కలిగిందనుకో, నా బాధ వచ్చినప్పుడు పాస్టర్ గారు చెప్పావు, ఇప్పుడు అవి కూడా మానేస్తాను. దేవుని స్తోత్రం. నాకు ఒకటే కలుగుతుంది, మందిరం మానేసి దేవుని దూరంగా ఉండి దేవుని విరోధమైన పనులు చేస్తే నేను బాధపడతాను. అలాగే ఎక్కడ చెప్పను, బాధపడతాను, నేను చాలా బాధపడతాను. నాకు బాధ ఉండదు అనుకుంటారు. సంఘం దేవునికి దూరం అయితే మీ అందరికంటే ఎక్కువ నాకే బాధ కలుగుతుంది. దేవుని స్తోత్రం. బాగా చెప్తలేదు. హల్లెలూయా. ఇప్పుడు శోషను నందు కనబడిన యూదులను పోగు చేసి ప్రార్థన చేయి. ఎప్పుడైనా అగా మనం ఇద్దరం కలిసి మందిరంలో ప్రార్థన చేసుకుందాం వస్తావా అన్నా ఎప్పుడైనా? రావు. అక్కడ ఏది అర్థం రావడమా అంటే నేను వస్తాను అక్క, నువ్వా నేను. దేవుని మందిరంలోనికి సమాజంగా కూడుకోవడం అలవాటు చేసుకోవాలి. అమ్మా ఏరా దేవుని స్తోత్రం. బాగా చెప్పండి. దేవుని బిడ్డలారా, నేను చెప్తున్నాను, యూదులందరినీ పోగు చేసి ప్రార్థన చేసింది. చేయమంది తను కూడా ఏం చేసింది? అంతఃపురంలో ఏమంటే రాజు శాసనాలు, రాజు ఆలోచన చెప్పు నడవలసిన అంతఃపురపు చెలికెత్తలండి. మరి ఎస్తేరు వాళ్ళని సువార్త చెప్పి మార్చేసి ఆమె ప్రార్థనతో పాటు వాళ్ళని కూడా ప్రార్థనలో కూర్చోబెట్టిందంట. అంటే నేను చెప్పనా, కలిసి ప్రార్థన చేయడంలో బలం ఉంది అనండి. అందరూ అనాల. మీ లైన్లో వాళ్ళు ఎలా పట్టుకోండి, ఒకరు చేయాలి పట్టుకో. మీ అద్దరిగా ప్రభు శరీరం మీ ఇద్దరు.